ఇప్పుడు పెన్షన్ ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నారండి? 60 సంవత్సరాలకి 3000 ఇస్తారు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మేము జనసేన నాయకులు, బీజేపీ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. ఇప్పుడు 60 సంవత్సరాలు కాదు, 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని అనుకున్నాం. 10 సంవత్సరాలు తగ్గించాం. తగ్గించి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నాం. అలా కాకుండా మొన్న 3000 ఇస్తున్నప్పటి వరకు రేపు ప్రభుత్వం వస్తే ఒక్కొక్కరికి 4000 రూపాయలు తప్పనిసరిగా మీరు అందరూ కలిసి రేపు జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకి అందరికీ మీ ఆశీర్వాదం ఇచ్చి రేపు మా అందరినీ గెలిపించి మరి ఈ రాష్ట్రాన్ని బాగు చేసే అవకాశం కల్పించమని చెప్తున్నాను. ఆఖరిగా ఒకటి అడుగుతామా, ఇది నా సొంత విషయం. నాకు అప్పుడే 67 సంవత్సరాలు వచ్చేసాయి. నేను మొన్నే పోటీ చేయనంటే చంద్రబాబు గారు ఒప్పుకోలేదు. లేదు ఉండాలి, ఈసారి నువ్వు ఉండాలని చెప్పి బలవంతం చేసి పెట్టారు. అతని మాట కాదని లేక పోటీ చేస్తున్నాను. నాకు ఆరోగ్యం కానీ అన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే మీ అందరినీ కోరింది ఏంటంటే ఇది ఆఖరు అవకాశం నాకు. తర్వాత ఉంటామో పోతామో ఎవరికి తెలియదు. అంటే ఇది ఆఖరి అవకాశం కాబట్టి రేపు ఎలక్షన్లో మీరందరూ, అమ్మ మీరు పెద్దలు చిన్నవాళ్ళు అందరూ కూడా సార్ నాకు అవకాశం ఇస్తే, మీ ఆశీర్వాదం ఇస్తే మళ్ళీ రాబోయే 5 సంవత్సరాలు మీ అందరూ సేవ చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ మరి మీ ఇద్దరు అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానమ్మా. Thank you అమ్మా, thank you very much.